స్టోరీ చెప్పాలనుకుంటున్నానండి. ఇండియాలో ఏ ప్రాజెక్ట్ అయినా స్టార్ట్ చేసే ముందు ఏం చేస్తారంటే పక్క దేశానికి వెళ్ళి దానికి స్టడీ టూర్కి వెళ్తారు మన మంత్రులు. అలాగే మన భారతదేశం నుంచి ఒక మంత్రి స్టడీ టూర్కి లండన్ వెళ్ళాడు. లండన్ వెళ్ళినప్పుడు అక్కడ స్టడీ టూర్లో భాగంగా అక్కడ మినిస్టర్ ఇంటికి ఈవినింగ్ ఒక ఫుడ్కి డ్రింక్కి ఇన్వైట్ చేశారు. చేస్తున్నప్పుడు మన మంత్రి అక్కడికి వెళ్ళగానే ఆయన ఇల్లు చూసి చాలా షాక్ తిన్నాడు. పైన డాబా మీద నించొని మాట్లాడుతూ అక్కడ లండన్లో మంత్రిని అడిగారు, ఏమంటే మీరు ఎలా కట్టారంటే ఇంత ఇంద్రభవన్ ఒక మినిస్టర్గా అంటే ఆయన ఏమన్నాడంటే, ఎదరు చూసావా ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్లో టెన్త్ పార్టీ బిల్డింగ్ అన్నాడు. మీకు అర్థం ఉంటుంది. సో అవింది అవిన తర్వాత ఏంటంటే మన మినిస్టర్ ఇండియా వచ్చేసాడు. సో తన ప్రాజెక్ట్స్ అన్నీ తన పేపర్ వర్క్ చేశాడు, ప్రాజెక్ట్స్ చేయబోతున్నాడు. చేస్తూ ఉండగా అక్కడే ఒక మినిస్టర్ లండన్ నుంచి ఇండియాకి రావాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మన ఇండియన్ మినిస్టర్ ఆయన ఇన్వైట్ చేసి ఆ ఇంట్లో ఒక విందు ఏర్పాటు చేశాడు. ఇప్పుడు ఈయనకి ఏంటంటే కళ్ళు తిరిగిపోయినాయి అంటే, ఏంటి బాబు ఇంత పెద్ద ఇల్లు ఏంటి అని అడిగితే అప్పుడు మన ఇండియన్ మినిస్టర్ ఏం చేస్తాడంటే, చూసా కదా అక్కడ రివర్ ఉంది కదా, ఆ నది పైన బ్రిడ్జ్ ఉండాలి, అదే ఇది అన్నాడు. చూశారు కదండి కరప్షన్ ఒక ఇంటెన్సిటీ గురించి చెప్పుకొచ్చాను. సో ఇలాంటి పరిస్థితులు జరిగినప్పుడు సో ఇలా రివోల్ట్ జరుగుతూ ఉంటుందండి. శ్రీలంక చూసాం, నేపాల్ చూసాం, బంగ్లాదేశ్ చూసాం, ఇండోనేషియా చూసాం. అదేవిధంగా అమెరికాలో ట్రంప్ వచ్చిన తర్వాత కూడా యువతరం రోడ్డు మీదకి రావడం జరిగింది. So it happens, it happens. నేను సెక్యూర్డ్, నేను చక్కగా ఉన్నాను, నాకేం కాదు అన్న మంత్రులు, ఎంపీలు, తర్వాత మినిస్టర్స్, ఎమ్మెల్యేస్, వీధి కార్పొరేటర్ వరకు మీకు ఇది ఒక వార్నింగ్ అండి. యువతరం strong, they are watching and they watching, they are watching. So ముందు కరప్షన్ ఆపండి, యువతకు కావాల్సినవి చేయండి. పథకాల పేరుతోనూ, లేకపోతే కమిషన్ల పేరుతోనూ, లేకపోతే ఫైల్ మీద సంతకం పేరుతోనూ దోచుకోకండి. సో ఎప్పుడేమవుతుందో మనకు తెలియదండి. సో చూస్తున్నాం కదా మన నైబరింగ్ కంట్రీస్లో ఏం జరిగిందో. సో ఇదండి విషయం.